నేనక్కడ ఉన్నప్పుడు నేను ఆనంద పునీతుడను. ఆడాను, పాడాను, ఎగిరి గంతులేశాను. కులమేంటో తెలియదు, మతమేంటో కానరాదు, జాతి అంటే అసలే తెలియదు. కట్టుబాట్లు లేవు, సాంప్రదాయాలు లేవు, సుముహూర్తం లేదు, దుర్ముహూర్తం లేదు, పేద లేదు, ధనిక లేదు, ఆశ లేదు, నాది అనే స్వార్థమే లేదు, తప్పు లేదు, ముప్పు లేదు. అక్కడ నేను ముడుచుకున్న ముద్ద బంతిలా ఒదిగి ఉన్నాను. బలవర్ధకమైన ఆహారం, రెగ్యులర్గా డాక్టర్ చెకప్, మెడిసిన్, స్వచ్ఛమైన శ్వాస అన్నీ నన్ను సరిగ్గా చేరేవి. నాకెక్కడ అనారోగ్యం కలుగుతుందో అని పస్తులుండి మరీ నన్ను కాపాడారు. చలి లేదు, గిలి లేదు, ఎండ వేడి లేదు, వర్షం బాధ లేదు. వెచ్చని ఎద కౌగిలిలో ఎంతటి ఆనందమో! చుట్టూ కారు చీకటి అలముకొని ఉన్న భయం లేదు, గియం లేదు. మంది మార్బలం లేకున్నా కొండంత ధైర్యం అక్కడ. అక్కడ ఎక్కడ చూసినా శాంతం, ప్రశాంతం. అది మధుర గానం వినిపించే సంగీత సాగరం. అది అమృత ధారలు కురిపించే ఓ స్వర్గసీమ. అదే అదే తల్లి గర్భం, మాతృగర్భం. ఆ సృష్టికర్త సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి స్వర్గం. Thank you very much.